టూరిజం డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి హోటల్ను సమీక్షించడం కోసం రావడం జరిగింది. గడచిన 3 మాసాలు ఎన్నికల కోడ్ కారణంగా, ఒక నెల రోజులు ఎమ్మెల్సీ ఎలక్షను, 2 మాసాలు పార్లమెంట్ ఎలక్షను, ఎన్నికల కోడ్ కారణంగా అసలు వాస్తవంగా పనిచేసేటువంటి పరిస్థితి రాలా. ఈ రోజున నేను సమీక్ష చేయడం జరిగింది. ఒకటైతే సుస్పష్టంగా నాకు అర్థమైనటువంటిది, ఈ తారామతి బారాదారి మంచి లొకేషన్ ఉంది, ప్రైమ్ లొకేషన్ ఉంది. దీని తర్వాతనే ఇంపార్టెంట్ అంటే IT city కావచ్చు, ఫైనాన్స్ సిటీ కావచ్చు, ఇటు నుంచే ఎక్కువ మంది పోతూ ఉంటారు. చుట్టూ కూడా సరౌండ్ బై కాలనీస్ ఉన్నాయి. అయినా కూడా ఇది 7 ఎకరాల స్థలం, ఇందులో అన్ని రకాల వసతులు ఉన్నాయి. గొప్ప రెస్టారెంట్ కావచ్చు, బంకెట్ హాల్స్ కావచ్చు, అట్లాగే యాంఫీ థియేటర్ కావచ్చు, రకరకాల వసతులు ఉన్నాయి, కాన్ఫరెన్స్ హాల్స్ ఎన్నో ఉన్నాయి. అయినా కూడా ఏ స్థాయిలో ఈ టూరిజం కార్పొరేషన్కు ఈ హోటల్ ద్వారా ఆదాయం రావాలనో ఆ స్థాయిలో రావటం లేదనేది స్పష్టంగా కనపడతా ఉంది. దీనికి రకరకాల కారణాలు, సరి అయినటువంటి నిర్ణయాలు తీసుకోని కారణంగా స్పష్టంగా ఇది కరెక్ట్గా నడిపిస్తే ఇప్పుడు వస్తున్న దానికి 5 పదంతుల ఆదాయం వచ్చేటువంటి పరిస్థితి ఉంది. నిర్ణయాలు తీసుకోని కారణంగా, ఫెసిలిటీస్ అంటే పట్టించుకోని కారణంగా ఈ స్థాయిలో ఉంది. నాకు తెలిసి అంటే ఇక నుంచి ఎలక్షన్ కోడ్ అయిపోయింది కాబట్టి ప్రతి నిత్యం కూడా ఇటు టూరిజం శాఖకు సంబంధించి, అటు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సంబంధించి అన్నిటిని కూడా వెళ్ళి పరిశీలన చేసి చూసి తగు నిర్ణయాలు తీసుకొని సరి అయిన స్థాయిలో పూర్తి పారదర్శకంగా పనిచేసే పద్ధతి తీసుకొచ్చి 100% ప్రైవేటు కార్పొరేట్స్ తోటి పోటీ పడే విధంగా ఒక గొప్ప వాతావరణాన్ని సృష్టించి ఏర్పాటు చేసి దీని యొక్క వాల్యూను పెంచేటువంటి ఏర్పాటు చేసి ఇక నుంచి టూరిజం డిపార్ట్మెంట్ హోటల్స్ అంటే ఏదో కరెక్ట్గా లేవు అనేటువంటి ఆలోచనతోటి డిమాండ్ అనేది తక్కువ ఉంది వాస్తవంగా. ఇక నుంచి తక్షణమే నిర్ణయాలు తీసుకొని 100% ప్రైవేటు వాటితో పోటీ పడే పద్ధతిలో ఆ స్థాయిలో ఆదాయం వచ్చే విధంగా కార్పొరేషన్కు, డిపార్ట్మెంట్కు, గవర్నమెంట్కు ఆదాయం వచ్చే విధంగా పనిచేసే కార్యక్రమం చేస్తాం. ఇందులో కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. తప్పనిసరిగా కఠిన నిర్ణయాలు తీసుకొని వీటిని వచ్చేటువంటి ప్రత్యేకంగా ఈరోజు ఇక్కడికి విజిట్ చేసిన కాబట్టి సుమారుగా 2 గంటల సేపు దీనిపైన సమీక్ష చేయడం జరిగింది. వచ్చేటువంటి 3 నుంచి 6 మాసాల లోపల దీన్ని పూర్తిగా రూపురేఖలే మార్చేటువంటి ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున ప్రభుత్వానికి ఆదాయం సమకూరే విధంగా ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తాం. ఇటువంటివి చాలా ఉంటాయి. ప్రతిరోజు కూడా, ప్రతినిత్యం కూడా పొద్దున్నే 7ంటికే రోజు ఏదో ఒక ప్రాంతం పోయి పరిశీలన చేసి ప్రభుత్వ ఆస్తులన్నా ప్రభుత్వ సంస్థలైనా ప్రైవేటుకు ఏమాత్రం తీసిపోకుండా పనిచేసే పద్ధతిలో నిర్ణయాలు తీసుకుని ఏర్పాటు చేస్తాం. 100% దీన్ని అమలు చేసే కార్యక్రమం చేస్తాం. చాలా నిర్ణయాలు తీసుకునేది ఇక్కడ అన్ని వనరులు ఉన్నాయి. ఇంత గొప్ప 7 ఎకరాల స్థలం అంటే వందల కోట్ల రూపాయల విలువైన స్థలం. ఆదాయం చూస్తే ఇప్పుడు నేను బుక్స్ చూసిన తెలుసు, దాపరికం ఏం లేదు. ఇంత పెద్ద వాతావరణం ఉండి ఇక్కడ వస్తున్నటువంటి దాన్ని చూస్తే సంవత్సరానికి 1,90,00,000 ఆదాయం వస్తుంది, అంతేనా? సుమారుగా 2 కోట్ల రూపాయలనే ఆదాయం వస్తుంది. సో దీన్ని పెద్ద ఎత్తున పెంచే కార్యక్రమం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం వరినట్టుగా ప్రజలకు కూడా దగ్గరనే అందుబాటులో వివిధ రకాల సౌకర్యాలు ఉండేటువంటి ఏర్పాటు చేస్తాం. ప్రజలు కూడా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం నుంచి వాళ్లకు వివిధ రకాల సదుపాయాలు కల్పించే కార్యక్రమం చేసి అన్నిటికంటే ఈ టూరిజం డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటివి బాగున్నాయి, ఈ బారాదారి మిగతా అన్నిటికంటే బాగుందనే పద్ధతిలో ఆ నిర్ణయాలు తీసుకుని ఆ యొక్క వాతావరణం కల్పిస్తాం.
Sir, అనుకున్నంత రాబడి రావడం లేదు కదా, దాంట్లో వైఫల్యం ఎవరిది సార్?
Thank you very much. వైఫల్యం అనేది వివిధ స్థాయిల్లో నిర్ణయాలు తీసుకొని కారణంగా, ఏదో నడుస్తుందిలే నడవని పద్ధతిలో పోయిన కారణంగానే ఈ పరిస్థితి ఉంది వివిధ స్థాయిల్లో.
సార్ ఇంకో గతంలో ఇప్పుడు చెప్పాను కదా, తారామతి ప్రేమ గోల్కొండ ఫెస్టివల్ అని, తారామతి ఫెస్టివల్ అని నిర్వహించేవాళ్ళు.
Thank you.
ఆ టైంలో అనుపమ్ ఖేరు, హేమమాలి అట్లాంటి హేమహేమీలు వచ్చి ప్రదర్శన చేసేవాళ్ళు. దాని ద్వారా దీని ఖ్యాతి పెరగడంతో పాటు ఆదాయం కూడా వచ్చేది. ఎందుకంటే చాలామంది సినిమాలు వాటికంటే దీని మీద ఇంట్రెస్ట్ పెట్టి టికెట్ ఎంతైనా పెట్టడానికి వాళ్ళు వెనుకంజ వేయరు. అట్లాంటి మీరు ఫ్యూచర్లో దాన్ని మళ్ళీ పునరుద్ధరించేందుకు ఏమైనా ఏర్పాట్లు చేస్తారా? ఇంకో క్వశ్చన్ సార్, ప్రేమావతి తారామతి ఇద్దరు అక్క చెల్లెళ్ళు, ఇది డెవలప్ అయింది కానీ కూతవేటు దూరంలో ఉన్న ప్రేమావతి మాత్రం అభివృద్ధి చెందలేదు, అది అసలు చూడ్డానికి కూడా లేదు. దాన్ని ఏమైనా డెవలప్ చేస్తారా? ఇంకో క్వశ్చన్ సార్, ఇప్పుడు మీరు
పూర్తి స్థాయిలో పారదర్శకంగా ఉండే విధంగా మీ అందరి సమక్షంలోనే సమీక్ష చేసిన.
అవును సార్. అవును సార్.
ఇందులో ప్రభుత్వ ఆదాయంతో పెరగడంతో పాటుగా ప్రజలకు వనరులు ఆహ్లాదకర వాతావరణం కల్పించడంతో పాటుగా ఇందులో పనిచేసేటువంటి వాళ్ళకు కూడా అదే స్థాయిలో వాళ్ళకు కూడా అదే రీతిలో ఉంటుంది.
సార్ అవును సార్.
ఓవరాల్గా ఆ నిర్ణయాలు తీసుకోవడానికి కదా చూద్దామనే కదా ఈరోజు వచ్చింది. మాకు గడిచిన 5-6 మాసాల్లో మొదటి ఒక మాసం ఏమో అసెంబ్లీలు, సెషన్లు, అధికారులు వ్యవహారం జరిపింది. పోయిన 3 నెలలు ఓ నెల రోజులు ఎమ్మెల్సీ ఎలక్షన్ పైన ఎలక్షన్ కోడ్ పోయింది. ఈ 2 నెలలు ఏమో పార్లమెంట్ ఎలక్షన్ కోడ్ పోయింది. అధికారం తీసుకొచ్చే పరిస్థితి లేకుండింది.